ఉపవాసం రోజు గుళ్ళో ప్రసాదం తినొచ్చా, తీర్థం తీసుకోవచ్చా అనే ప్రశ్న చాలామందికి ఉండే ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో పుణ్య రోజుల్లో కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజున ముఖ్యంగా ఉపవాసం ఉంటారు. అయితే కొంతమంది ప్రసాదం తింటారా అంటూ దగ్గరికి వచ్చి మరీ పెడుతూ ఉంటారు. అప్పుడేం చేయాలి? ప్రసాదం తినాలా, తినకూడదా? ఈ డౌట్ అందరికీ ఉంటుంది. నాకు కూడా ఉంది. తింటే ఉపవాసంను బ్రేక్ చేసినట్టు అవుతుంది అనుకుంటున్నారా? హా, అవును, కరెక్టే. కానీ తినడం వల్ల తప్పేం లేదంటుంది ధర్మశాస్త్రం. ప్రసాదం అనేది పవిత్రమైనది. దాన్ని ఇస్తే తిరస్కరించకూడదు, వద్దు అని చెప్పకూడదు. అందులోనూ ప్రసాదం అనేది కొద్దిగానే ఉంటుంది కాబట్టి ఏ డౌట్ లేకుండా తినచ్చు అంటున్నారు ప్రవచనకర్తలు. దానివల్ల ఎలాంటి దోషం ఉండదని అంటున్నారు. అలా కాకుండా ఇంకో పద్ధతి కూడా ఉంది. చేతిలో పడిన ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకొని కాస్తంత వాసన చూసి మొక్కల వద్ద కానీ పారే నీటిలో కానీ వదిలేయొచ్చట. అలాగే పక్కన ఉన్నవారికి ఇచ్చినా పర్వాలేదు. ఇలా చేయడం వల్ల జీవకోటికి ఆహారాన్ని అందించిన ఫలం దక్కుతుందని చెబుతున్నారు. ప్రసాదాన్ని పక్కన పెట్టామనే బాధ కూడా తప్పుతుందని అంటున్నారు. ఇంకా చెప్పాలి అంటే భగవంతుని అనుగ్రహమే ప్రసాదం తీర్థం రూపంలో ఉంటుంది. తీర్థం వద్దు, ప్రసాదం వద్దు అంటే భగవంతుని అనుగ్రహం వద్దు అని చెప్పడమే కదా. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.